Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ వారి ప్రోత్సాహంతో గుమ్మయ్య గారిపల్లి మారమ్మ దేవాలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయం ఎదురుగా కోలాటం ఆడిన మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి, ఆలయ ట్రస్ట్ దేవిస్వామి రామయ్య, డాక్టర్ కట్టా రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
చక్కని దుర్గమ్మ ఎన్నెలో వెన్నెల, చల్లగా మము చూడమ్మ ఎన్నెలో వెన్నెల, మండల కాలం పాటు ఎన్నెలో వెన్నెల, నీ మాల వేసినాము ఎన్నెలో వెన్నెల, నీ కొండను చేరినాము వెన్నెల, నీ కరుణను కురిపించు వెన్నెలో వెన్నెల. స్వాములకు సద్గురువు నిన్ను మించిన గురువెవరు? స్వాములకు సద్గురువు నిన్ను మించిన గురువెవరు? జగదేక వీరుడవు స్వామి, జగమేల దేవుడవు. జగదేక వీరుడవు స్వామి, జగమేల దేవుడవు. హరి ఓం హరి ఓం ఆంజనేయ, జయ ఓం జయ ఓం హనుమయ్య. హరి ఓం హరి ఓం ఆంజనేయ, జయ ఓం జయ ఓం హనుమయ్య. మడుగు కొండ నుండి దిగిరావా ఆంజనేయ. అన్నదాన ప్రభువు నీవే, బ్రహ్మచారి స్వామివి నీవే. అన్నదాన ప్రభువు నీవే, బ్రహ్మచారి స్వామివి నీవే. అంతటా ఉన్నావు స్వామి, అందరి ఉన్నావు. కొండ నుండి దిగిరావా ఆంజనేయ. కొండ నుండి దిగిరావా ఆంజనేయ. రావయ్యా ఆంజనేయ స్వామి, కాపాడరావయ్యా స్వామి. రావయ్యా ఆంజనేయ స్వామి, కాపాడరావయ్యా స్వామి. హరి ఓం హరి ఓం ఆంజనేయ, జయ ఓం జయ ఓం హనుమయ్య. హరి ఓం హరి ఓం ఆంజనేయ, జయ ఓం జయ ఓం హనుమయ్య. మడుగు కొండ నుండి దిగిరావా ఆంజనేయ. అంజని దేవికి తనయుడు నీవే, శ్రీరామునికి బంధువు నీవే. అంజని దేవికి తనయుడు శ్రీరామునికి బంధువు నీవే. బాలప్రాయము నాడు తలచితివే, బాలప్రాయము నాడు నీవు బాలుని బంటుగా తలచితివే. హరి ఓం హరి ఓం ఆంజనేయ, జయ ఓం జయ ఓం హనుమయ్య. హరి ఓం హరి ఓం ఆంజనేయ, జయ ఓం జయ ఓం హనుమయ్య. మడుగు కొండ నుండి దిగిరావా ఆంజనేయ. రక్త సంద్రాలు దాటిన వీర, సీతమ్మ జాడను వెతికిన ధీర. రక్త సంద్రాలు దాటిన వీర, సీతమ్మ జాడను వెతికిన ధీర. దీవిని తెచ్చినవో లక్ష్మణ ప్రాణము నిలిపినవో, దీవిని తెచ్చినవో లక్ష్మణ ప్రాణము నిలిపినవో. హరి ఓం హరి ఓం ఆంజనేయ, జయ ఓం జయ ఓం హనుమయ్య. హరి ఓం హరి ఓం ఆంజనేయ హనుమయ్య. మడుగు కొండ నుండి దిగిరావా ఆంజనేయ.
చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ముఖ్యంగా మహిళలకి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ జై శ్రీరామ్. మనకు మెయిన్ ఇది జరుగుతుండే ప్రోగ్రాం మన హిందూ ధర్మం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలియజేయాలి, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతోనే గత మూడు రోజుల నుంచి కూడా ఏకలవ్య అనే ప్రో స్కూల్లో ప్రోగ్రాం చేస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చిన్న పిల్లల నుంచి పద్నాలుగు ఏళ్ళ వరకు కూడా మనకు పిల్లలలో మన హిందూ ధర్మం గురించి తెలియాలని అవన్నీ కూడా ప్రతిరోజు నేర్పిస్తున్నారు. అంటే ఆ ప్రోగ్రాం చేసినటువంటి పెద్దలకి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఆ ఒక్క ఊర్లోనే కాదు, ప్రతి పంచాయతీలోనూ చేస్తే కూడా దానికి ఏమన్నా సహకరించాలన్నా మేము దానికి ముందుంటాము ఖచ్చితంగా. అలాగే ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మం ముందుకు రావాలి, పిల్లలకి తెలియాలి అనే ఉద్దేశమే మనకి. మరి ఇప్పుడుండే కాలంలో పిల్లలకి మనం గాని ధర్మం నేర్పితే, పిల్లలకి మనం గాని ధర్మం నేర్పించకపోతే చిన్నప్పుడే ఇతరులు అధర్మాన్ని నేర్పించడానికి రెడీగా ఉంటారు. సత్యం. దయచేసి చిన్నప్పటి నుంచే మన పిల్లలకి మన హిందూ ధర్మం గురించి అందులో చాలా అంశాలు ఉంటాయి. మన నైతిక విలువలు అయితేనేమి, మన ధర్మం అయితేనేమి, కర్మ అయితేనేమి, పుట్టుకైతేనేమి, అన్ని ప్రతి ఒక్కటి పుట్టుక నుంచి గిట్టుక వరకు ప్రతి ఒక్క విషయం కూడా
రైట్కే ఉండండి మేడం, లెఫ్ట్కి తిరగద్దండి. అది స్పీకర్.
మన హిందూ ధర్మంలోనే మన